తిను తిను, ఇంకా చూసింది చాలు.
చట్నీ అసలు నేను ఇక్కడ ఎక్కడన్నా వేసుకున్నానా? అసలు చట్నీ లేదు, నేను అసలు తినను గాయస్ చట్నీ. ఆమెకు కావాలి, నాకు కాదు.
ఇంకేం నాన్న, సమాజానికి ఏమంటారు మంచి కొటేషన్ ఇవ్వాలనుకున్నావు, చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
లైఫ్ సమాజానికి కొటేషన్ ఇచ్చేంత పెద్దదాన్నేం కాదు నేను.
గుర్తు రాలా రాలా రాలా, గుర్తు రాలేదని చెప్పు. ఇంకా
చెప్తాను ఏదో ఒకటి.
పోయింది పోయింది మైండ్లో, ఇంక లేదు, ఇంకేం లేదు.
ఇలాంటి వాళ్ళు ఉంటారు గాయస్, ఏందైనా చెప్దా, ఒక మంచి సూక్తి మాట ఏదైనా చెప్దామా అంటే పక్క నుంచి కే అని అరుస్తా అంటారు.
చెప్పు చెప్పు, ఒక్కటి చెప్పవా ప్లీజ్?
చెప్తా, ఏం చెప్తా, దీని గురించి చెప్పాలంటే నువ్వు దీని గురించి అని స్పెసిఫిక్ మెన్షన్ చేయి టాపిక్.
ఫస్ట్ నేను చెప్తానా ఒకటి. ఫస్ట్ మ్యాగీ తింటాం సమాజం బాగుపడుతుంది.
అవును గైస్, మ్యాగీ తిన్న మానేసేయండి, సమాజం నిజంగా బాగుపడుతుంది.
ఫీల్ అవుతాడు మళ్ళీ మ్యాగీ అమ్ముకునేవాడు, నేను బ్యాన్ చేస్తాను.
లేదు, నేను మ్యాగీ తింటున్నా కాబట్టి ఏం చేయరు.
నా మ్యాగీ తింటే నా మ్యాగీ పైనే నువ్వు తినకూడదని చెప్తావని నిన్ను బ్యాన్ చేస్తాడు, ఇంటికి వచ్చి కొడతాడు.
మ్యాగీతో పాటు మా దగ్గర మ్యాంగోస్ కూడా ఉన్నాయి, అవి కూడా తింటాను ఇప్పుడు. బాయ్ చిన్న, బాయ్.
సర్లే ఇంకా బాగా చెప్పు, ఇంకా నువ్వు సూక్తి చెప్పేటట్లేదు. గుడ్ నైట్ అని చెప్పు.
సూక్తి consistency మెయింటైన్ చేయండి ఏదైనా చేసినప్పుడు, సరేనా?
What consistency అంటే ఏందన్నా తెలియలేదు, ఇంగ్లీష్ రాని వాళ్ళు ఉంటారు.
consistency అంటే అంత పెద్ద పెద్ద ఇంగ్లీష్ తెలియదు నాన్న, నేను మాత్రం consistency అనే. consistency అంటే ఎలా చెప్పాలి, స్థిరత్వం, స్థిరత్వం మెయింటైన్ చేయండి.
ఓకే, తెలుగులో చెప్తున్నానా, తెలుగు రాని వాళ్ళు ఉంటారు నాలాగా.
నాకంత తెలుగు రాదు గాయస్, నన్ను క్షమించండి. అంటే తెలుగు
నీకంటే ఇంగ్లీషే వస్తుంది, అంటే నువ్వు English by English, on English, in English నువ్వు. మేము అట్లా కాదు, మేము ఓన్లీ తెలుగు.
స్థిరత్వం మెయింటైన్ చేయండి గాయస్. ఏందన్నా మీరు అనుకుంటున్నారంటే దాన్ని కన్సిస్టెంట్గా మెయింటైన్ చేయండి, ఓకేనా? That's the life lesson.
రేపటి నుంచి మ్యాగీ తినకూడదని చెప్పి స్థిరత్వంగా అనుకో. Bye guys, love you, good night.